నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలుసున్నది ఏనాడైనా.
ఆర్జీవి గారితో మీకు చాలా ప్రాజెక్ట్స్ వర్క్ చేస్తున్నారు.
యాహ్! అండి. యాహ్!
మరి ఆయన కాంపౌండ్ వాల్లోకి మీకు ఎలా ఎంట్రీ దొరికింది?
అంటే ఆయన చూస్తే నాకు మన బయట కనిపించేది చాలా, రియాలిటీలో వచ్చేసరికి ఆయన చాలా జియేగా కౌన్ మానేగా నో గ్యారంటీ, కబ్ తక్ కౌన్ టికేగా నో వారంటీ.
సో సింగింగ్ నేర్చుకోకుండానే మీరు సెల్ఫ్ ట్రైన్డ్ singer.
యాహ్! హ్మ్. ఎప్పుడైతే నాగార్జున సాగర్‌లో చదివానో నా మొత్తం
ఈ ఇండస్ట్రీ ఇదంతా చూస్తున్నారు, మ్యూజిక్ ఇండస్ట్రీ, ఎప్పుడు అనిపించలేదా ఎందుకు ఇంత కష్టం?
యాహ్! చాలా సార్లు అనిపించింది. యాక్చువల్లీ నేను అరే పద్నాలుగు రోజులు నిద్ర పట్టలేదండి. మొత్తం ఇంకా బ్యాగ్ ఇవన్నీ సర్దేసుకొని.
చాలా మంది ఇక్కడికి వచ్చి స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
యాహ్! అంటే ఏంటంటే మనకు ఒక ఇష్టం ఉన్నప్పుడు
ఓకే,
మ్యూజిక్ బ్యాక్‌గ్రౌండ్ అసలే కాదు.
సో మీకు favourite music director?
Obviously Rahman గారు. ఆయన మీద ఉన్న ఇష్టంతోనే నేను వెళ్ళి చెన్నైలో గాలి నన్ను తాకిన నిన్ను తాకు జ్ఞాపకం, గులాబీలు పూసిన చిలిపినవ్వు జ్ఞాపకం, పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురి పాలలు ఈడు తడిసేనులే, ఏ సూర్యుడల్లే వచ్చాడు మన అందరి కాటమరాయుడు, డన్ డన్ టన్ టన్ డన్ డన్, ఏ పంచే గట్టిన మంచిదనం నిలవెత్తు కాటమరాయుడు.
Singer Swami Sudheer ఈ వారం mem famous ఈ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మీ ఫోర్ సైడ్స్ టీవీలో. ఓన్గా మ్యూజిక్ కంపోజిషన్ కూడా చేస్తున్నారు కదా, ఆ ప్రాజెక్ట్స్ ఎక్కడి వరకు వచ్చాయి మరి?
యాహ్! అండి. యాహ్! హ్మ్. ఆ ప్రాజెక్ట్స్ రెడీగా ఉన్నాయి. నేను కరెక్ట్ టైం వచ్చింది అన్నాక sudheer Garapati will rocks.